హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ video not for the preparation. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళలో కొంతమంది ఫోన్ చేసేవాళ్ళు ఈ పర్టికులర్ విషయం అడుగుతా ఉన్నారు. అఫ్కోర్స్ నాకు బయట సోషల్ మీడియాతో పెద్దగా టచ్లో ఉండను నేను, ఈవెన్ పేపర్ న్యూస్ కూడా చూడను నేను. బట్ చాలామంది ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సబ్జెక్ట్ గురించి ఏమైనా అడిగారంటే కాన్ఫిడెంట్గానో ఏదో డిస్కస్ చేయడానికి అయినా ఉంటుంది. డిఎస్సి పోస్ట్పోన్ అవుతుందంట నిజమేనా సార్? మళ్ళీ టెట్ కండక్ట్ చేస్తారంట నిజమేనా సార్? చాలామంది ప్రొటెస్ట్ చేస్తున్నారు, అంటే ఇలా చేయమని అడుగుతున్నారు, ఎక్కువ టైం ఇవ్వమని అడుగుతున్నారు, ఇలా ఇది నిజమేనా సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ స్ట్రైట్ అవే నేను చెప్పేది ఏంటి అంటే, when you are an aspirant, మీరు ఒకటి ప్రిపేర్ అవుతున్నప్పుడు మీ చేతుల్లో ఉండే ప్రిపరేషన్ గురించి మాత్రమే మీరు ఆలోచించాలి. మీ చేతుల్లో లేని దాని గురించి ఆలోచించడం మొదలు పెట్టారు అంటే మీరు అందరిలోకి మళ్ళీ వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని వాళ్ళ వాళ్ళ మాటలు విని దాని మీద వాళ్ళ మీరు మీరు ఒపీనియన్ చెప్పి ఇలా లేని పోని డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది, ప్రిపరేషన్ పక్కదారి పడుతుంది అన్నది నా స్ట్రాంగ్ ఒపీనియన్. దయచేసి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి. చేయాలని కొంతమంది, చేయొద్దని కొంతమంది, టైం పెంచాలని కొంతమంది, టెట్ కండక్ట్ చేయాలని కొంతమంది. ఏది కరెక్ట్ ఏది తప్పు అన్నది కూడా ఇక్కడ మనకి అసలు కంటెక్స్టే కాదు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి, June 6 నుంచి July 6 వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి, అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, మీరు ప్రిపరేషన్లో ఉండాలి. నిజంగా అదేమన్నా జరిగితే మనకి మన చేతిలో లేని విషయం, చేతిలో ఉండే ప్రిపరేషన్ గురించి మాత్రమే మీరు ఆలోచించాలి. వేరే ఏ నెగిటివ్ థింగ్స్, నెగిటివ్ అని ఎందుకు మాట్లాడుతున్నానంటే మీ ప్రిపరేషన్ డిస్టర్బ్ చేసేది ఏదైనా అది నెగిటివ్, మీ ప్రిపరేషన్ డిస్టర్బ్ చేసేది ఏదైనా అది నెగిటివ్ థింగ్. సో అలాంటిది ఏది మీ మైండ్లోకి రానివ్వకండి. సో బయట ఏం జరిగినా మీరు పట్టించుకోకుండా ప్రిపేర్ అవుతేనే మీరు ప్రాపర్గా ప్రిపరేషన్లో ఉన్నట్టు. దయచేసి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో మీరు ఆల్రెడీ డేట్స్ వచ్చేస్తాయి, అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ 42 డేస్ లేదా 40 డేస్లో ఏం చేయాలని కరెక్ట్గా ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళండి తప్ప జరగబోయే దాని గురించి, జరుగుతుందో లేదో తెలియని దాని గురించి ఇప్పుడు మీరు ఆలోచించుకుంటూ జరగాల్సిన పనిని పక్కకు పెట్టేస్తున్నారు. దయచేసి క్లారిటీగా ఉండండి. ఇది కొంతమందికి నచ్చచ్చో నచ్చకపోవచ్చో నాకు తెలియదు, కానీ నా ఈ ఒక్కరోజే నాకు నలుగురు మాట్లాడారు ఫోన్లో. సో ఇదే టాపిక్ మీద. సో ఒక్కొక్కరితో మాట్లాడాను నేను, బట్ ఎందుకో నాకు చెప్పాలనిపించింది అందుకని చెప్పాను. Hope you people understand. నేను ఎవరిని హర్ట్ చేయలేదు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.